హలో అందరికీ, welcome to my channel mayushorts&vlogs. Thumbnail చూసారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియో అయితే నేను మా వందన పెళ్ళికి ఏమేం పెట్టుకున్నాను, ఎలా రెడీ అయ్యాను, సింపుల్గా తక్కువ బడ్జెట్లో అన్నీ ఎలా తీసుకున్నాను అనేది ఈ ఫుల్ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఓవరాల్గా అయితే ఇలా రెడీ అయ్యాను. షార్ట్స్లో చూసారు కదా మీరు ఆల్రెడీ. హెయిర్ స్టైల్ అయితే ఇలా వేసుకున్నాను. పిల్లంతా అయిపోయింది, అన్నీ బ్యాగ్లోనే పెట్టేసుకున్నాం, ఇంకా బయటికి తీసి ఎక్కడ చదరలేదు. సో మొత్తం ఇప్పుడే చూపిద్దామని మీకు ఒక ఫుల్ వీడియో వేసి పక్కకు పెట్టాలనుకున్నాను. దీంట్లో సగం షాపింగ్ ఆన్లైనే ఉంటుంది, ఆఫ్లైన్ తక్కువ. ఫస్ట్ నా హెయిర్ నుంచి స్టార్ట్ చేద్దాం. నేనైతే ఎక్స్టెన్షన్ పెట్టుకున్నాను. ఇది బయటనే తీసుకున్నా, ఇది ఒక్కటి మాత్రం. ఆన్లైన్లో మళ్ళీ ఎట్లా వస్తుందో, షార్ట్ వస్తే ఎట్లా అని చెప్పి బయట కొంచెం 500-600 పెట్టి అయితే ఇదైతే తీసుకున్నాను. లాంగే సేమ్ నా హెయిర్ లాగే ఉంది, మొత్తం కర్ల్ లేదు, సిల్కీ లేదు, నార్మల్గా నా హెయిర్కి సెట్ అయ్యేలాగా ఉన్నట్టు తీసుకున్న బ్లాక్ కలర్ది. ఈ మధ్య ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్నట్టు మెస్సీ హెయిర్ స్టైల్కి కింద జడగంటలు పెడుతున్నారు కదా, అట్లా కూడా వేసుకుందామని జడగంటలు కూడా తెప్పించుకున్నా హైదరాబాద్ నుంచి, మా చెల్లె తీసుకొచ్చింది. ఇవి రెండు బయటనే తీసుకున్నాను. ఇంకా నా హెయిర్ స్టైల్ అయితే ఇటు సైడ్కి వీడియోలోనే పెడతాను చూడండి. మొత్తం అనుకున్నట్టు పర్ఫెక్ట్గా రాకపోయినా బాగానే ఉంది, నాకైతే నచ్చింది. ఈ you pins, normal pins, ఇంకా పర్ల్ పిన్స్ ఇవన్నీ నేను మీషోలోనే తీసుకున్నాను సెట్. మన హెయిర్ యాక్సెసరీస్ అన్నీ మీషోలో అవైలబుల్ ఉంటాయి, ప్రతిదీ నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇవి చూస్తున్నారా, వైట్ పర్ల్స్, ఇవి పెడితే జుట్టు చాలా అందంగా కనిపిస్తుంది అని చెప్పి ఇవి తీసుకున్నాను నేను, స్టోన్స్ లేకుండా ఇట్లా పర్ల్ లాగా. కొంచెం పెద్ద సైజు, కొంచెం చిన్న సైజు, 18 అయితే వచ్చినాయి. నేనైతే 5-6 పెట్టుకున్నా. ఇంకా పైన మల్లెపూలతో అయితే సెట్ చేపించిన. ఇంకా ఇక మేకప్ విషయానికి వస్తే ఆల్రెడీ నేను ముందు వీడియోలో, లాంగ్ వీడియోలో పెట్టినా కదా, పర్పుల్ యాప్లో తీసుకున్నాను. ఫౌండేషన్, ప్రైమర్, మేకప్ ఫిక్సర్, ఒక 3-4 మేకప్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. వాటితోటే నేను సింపుల్గా మేకప్ వేసుకున్నాను నాది నేనే. ఓన్లీ హెయిర్ స్టైల్ మాత్రమే బ్యూటీషియన్తో వేయించుకున్నా. ఈ 4 ఐటమ్స్ ఉంటే సరిపోతుంది, మనం సింపుల్గా అయితే మేకప్ వేసుకోవచ్చు. నేను సింపుల్గా ఎలా మేకప్ వేసుకుంటానో ఒక లాంగ్ వీడియో కూడా చేసిన, డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, చూడాలనుకుంటే చూడండి. జస్ట్ దీనికంటే ముందు బిఫోర్ వీడియో అదే ఉంటుంది, లాంగ్ వీడియో. ఇంకా ఈ కన్సీలర్ స్టిక్ కూడా తీసుకున్నా, కానీ ఇది ఏం యూజ్ చేయలేదు, లాంగ్ లాస్టింగ్ ఉండడానికి యూజ్ అవుతుంది అది. కాకపోతే ఇది వింటర్ సీజనే కదా, మేకప్ ఏం రిమూవ్ అవ్వలేదు, మనం ఎలా వేసుకున్నామో అలానే ఉంది ఈవినింగ్ వరకు, చాలా బాగుంది. జ్యువెలరీ అయితే చాలామంది అడుగుతున్నారు, మా ఫ్రెండ్స్ కూడా మెసేజెస్ చేస్తున్నారు ఎక్కడ తీసుకున్నావు అని చెప్పి. జ్యువెలరీ అయితే మీషోలో తీసుకున్నాను, లాంగ్ అండ్ షార్ట్ హారం కలిపి 965కి ఏమో వచ్చింది. మీకు కావాలంటే చెప్పండి, కోడ్ ఇస్తాను కింద. షార్ట్స్లో కూడా నేను మెన్షన్ చేసిన ఆల్రెడీ.
ఇయర్ రింగ్స్ మాత్రం సపరేట్గా తీసుకున్నా, ఇవి వేరే ఆల్రెడీ నాకు ఉండే అనమాట. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నా. హారంకి వచ్చిన ఇయర్ రింగ్స్ కొంచెం చిన్నగా అనిపించినాయి కాబట్టి నేను ఇవి పెట్టుకున్నాను. ఇంకా ఈ పాపడి బిళ్ళ అయితే మా పాపకు పెట్టిన. యాక్చువల్గా నా కోసమే తీసుకున్నా, ఎందుకో నాకు పెద్దగా అనిపించింది, నేనే పెళ్లి కూతురులాగా అనిపిస్తా అని మా పాపకి పెట్టేసిన. నేను వేరే ఇయర్ రింగ్ పెట్టుకున్నా చిన్నగా, చూపిస్తాను మీకు తర్వాత. ఇంకా ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే మీషోలోనే, ఇవి కూడా 6 వచ్చినాయి. ఇంకా ఫైనల్గా అయితే వడ్డానం ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ 365కే వచ్చింది. బయట అయితే ఎక్కువ చెప్తున్నారు, మీషోలో తీసుకోండి చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా బాగుంది. పీకాక్ డిజైన్ వచ్చిందని చెప్పి తీసుకున్నాను, సింపుల్గా కొంచెం హెవీగా కూడా ఉంది. ఇంతకుముందు చూపించిన ఇయర్ రింగ్ అయితే నేను పాపడి బిళ్ళలా పెట్టుకున్నాను. ఇది చోకర్ మా పాపకి పెట్టిన. ఇప్పుడు నేను చూపిస్తున్నాయి అయితే మేము డ్యాన్స్ చేస్తే గిఫ్ట్ వచ్చినాయి అనమాట పెళ్ళిలో. అవి బ్యాగ్లోనే పెట్టి ఉంచిన, అవి ఇప్పుడు కనిపిస్తే మీకు చూపిస్తున్నా. ఒకటి నాకు, ఒకటి మా చెల్లెకి, ఇంకా వేరే వాళ్ళకి కొన్ని వచ్చినాయి. ఇంకా మా బాబుకైతే పాపం అందరికంటే తక్కువ, ఇక మగవాళ్ళకి ఏముంటుంది, జస్ట్ అట్లా వీడికి నా బ్లౌజ్ కలర్ గ్రీన్ కలర్ నేను అజియోలో బుక్ చేసిన డ్రెస్ ఇది బాగానే వచ్చింది నేను పెట్టిన ప్రైస్కి. చిన్నపిల్లలకి ఇట్లా చెమ్కి వేస్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నా. ఇంకా మా పాపదైతే నేను ముందు వీడియోలో కట్టుకున్న పింక్ కలర్ శారీ ఇది మీషోలోనే తీసుకున్నా. దీని అయితే ఇట్లా స్కర్ట్ లాగా స్టిచ్ చేయించిన. స్కర్ట్ అయితే లెంత్ ఎక్కువ పెట్టించి ఫుల్ గేరా పెట్టించిన. పాప హైట్ ఉంటుంది కదా, మళ్ళీ కొంచెం షార్ట్ అయితే ఎట్లుంటుంది అని చెప్పేసి హెవీగానే లాంగ్గా పెట్టించిన. బ్రైట్ కలర్ కాబట్టి చాలా లుక్ ఇచ్చింది. నా శారీ కూడా పింక్ అనమాట, అందుకే పాపకి పింక్ శారీ తీసుకొని ఇట్లా స్కర్ట్ కుట్టించిన. దీనికి అపోజిట్ గ్రీన్ కలర్ తీసుకొని దానికి మగ్గం వర్క్ వేయించిన, నెక్ దగ్గర అండ్ నడుము దగ్గర. వర్క్కి 1000 రూపీస్ పడింది. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్కి 400, స్కర్ట్ కుట్టడానికి 300. ఓవరాల్గా అయితే ఇంత అయిపోయింది ప్రైస్. మీరే గెస్ చేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా లైనింగ్స్ అట్లా నేను మా బాబు పాప కొంచెం మ్యాచింగ్ కావాలని అయితే చూసినాం, సెట్ అయింది. ఆ శారీ అయితే నా పెళ్లి sari, pink colour and gold colour 2 షేడ్స్లో ఉంటుంది శారీ. ఇదైతే మరీ పెళ్లి శారీ అంటే పెళ్లి శారీలా ఉండదు, అందరు కట్టుకునేలాగానే ఉంటుంది ఇది నాది. అందుకే దీన్ని నేను మళ్ళీ ఒకసారి కట్టిన, ఇట్లా శారీకి లేస్ వేయించిన. 300 పడింది లేస్కి. లేస్ వేయడం వల్ల శారీ ఎలివేట్ అయింది, చాలా బాగుంది. లేకపోతే సింపుల్ అయ్యేదేమో, లేస్ వల్లనే కొంచెం లుక్ వచ్చింది. 7 ఇయర్స్ అవుతుంది ఆ శారీ కట్టక. మధ్యలో ఒకసారి ఏదో షూట్కి కట్టుకున్నా. ఇప్పుడైతే ఇట్లా లేస్ వేపించి ఒక లుక్ అయితే క్రియేట్ చేసిన, మళ్ళీ మళ్ళీ కట్ట కదా అని చెప్పేసి లాస్ట్ అండ్ ఫైనల్ అని చెప్పి కట్టుకున్నాను. ఇక నేను కొత్త శారీ ఏం కొనుక్కోలేదు, కానీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా. ఇట్లా సింపుల్ సింపుల్ అనుకున్నా హెవీగా అయిపోయింది అనుకోకుండా. ఇట్లా ఫంకీ మోడల్ వచ్చింది, లైన్స్ వచ్చినాయి. బ్లౌజ్ వర్క్కి 2000 పడింది. ఇక లాస్ట్ అయితే హల్దీ డ్రెస్.
ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. చాలా బాగుంది డ్రెస్ అయితే, సరిపోతుంది హల్దీకి అయితే. ఇట్లాంటి డ్రెస్ అయితే మంచి లుక్ ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను. హల్దీకి అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేము. కానీ నేను ఏది లాంగ్ వీడియో తీసుకోలేదు, షార్ట్స్ అయితే అన్నీ అప్లోడ్ చేసిన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడండి. పెళ్ళి అయిపోయి 1 వీక్ అవుతుంది. నేను ఇంకా ఎక్కడెక్కడ సదరలేదు, బ్యాగ్లోనే ఉంచిన. ఇప్పుడైతే మొత్తం అన్ని తీసి కుప్ప పెట్టిన బయట. ఒక్కొక్కటి మెయిన్ మెయిన్ ఒక బాక్స్లో, కొంచెం నార్మల్ ఇంకో బాక్స్లో అట్లా అట్లా పెట్టుకుంటున్నా. ఇయర్ రింగ్స్ ఏమో నా హారంకి వచ్చినాయి, ఇంతకుముందు చూపించిన కదా దానికి వచ్చినాయి. కొంచెం షార్ట్ ఉన్నాయని చెప్పేసి పెట్టుకోలేదు. ఇక అన్నీ ఎక్కడెక్కడ సెట్ చేసుకునేసరికి నాకు గంట టైం పట్టింది. నేను ఆన్లైన్లో ఏం తీసుకున్నానో అన్నీ కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేసిన, ఒకసారి చెక్ చేయండి. అవును, ఈ బ్యాంగిల్స్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. డిజైన్ చాలా బాగుంది. సింగిల్ బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు అని చెప్పి ఇట్లా తీసుకున్నా. ఇంకా ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే మంచి క్వాలిటీతో వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నేనైతే గ్రీన్ చూజ్ చేసుకున్నా. నెక్స్ట్ ఎప్పుడైనా పింక్ తీసుకోవాలి. నా బ్యాంగిల్స్ అయితే ఎక్కడో ఎక్కడో పెట్టుకుంటా, అన్నీ ఒక స్టాండ్ తీసుకోవాలి. ఎన్ని బాక్సులు ఉన్నా సరిపోవట్లేదు అసలు. ఇంకా ఇంతే వీడియో. మా ఫ్యామిలీ పిక్స్ అయితే పెట్టినా చూడండి. మా అవుట్ఫిట్స్ మ్యాచ్ అయినాయో లేదో కూడా చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోకండి. Please do like, share and subscribe. Bye.